Tollywood global star young tiger NTR హీరోగా మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ చిత్రం దేవరా. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఊచకోత కోస్తూ కాసుల వర్షం కురిపిస్తున్నటువంటి ఈ సినిమా కోసం అభిమానులు తెగ వెయిట్ చేయడం జరిగింది. ఆ అభిమానుల కోరిక మేరకు వారు ఎంత ఊహించుకున్నారో అంతకు రెట్టింపు మాదిరిగానే సినిమా ఉండడంతో థియేటర్ల దగ్గర మాత్రం పండగ వాతావరణం నెలకొని ఉంది. అయితే తాజాగా ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ కావడంతో ప్రేక్షకులంతా కూడా ఈ సినిమా చూడడానికి తెగ కుతూహల పడుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సినిమాను వీక్షించిన ప్రతి ఒక్క అభిమాని సినిమా పైన పాజిటివ్ రివ్యూ చెప్పడంతో ఈ సినిమాకు చూడడానికి క్యూ కడుతూ ఉన్నారు జనాలు. మరి ఇక ఇప్పటికే దాదాపు 400 కోట్లకు చేరువలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రాస్ కలెక్షన్ మాత్రం ఇక ఏ రేంజ్లో ఉందో సినిమా ఊహించేసుకోవచ్చు. మొదటి రోజే 172 కోట్లను కొల్లగొట్టి ఔరా అనిపించినటువంటి ఈ సినిమాను చూడడానికి ప్రేక్షక దేవుళ్ళు మాత్రం తెగ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. అయితే మేరకు తాజాగా ఈ యొక్క సినిమాను వీక్షించడానికి ఆంధ్రప్రదేశ్ deputy CM power star Pawan Kalyan గారు సైతం కూడా ఈ యొక్క సినిమాను వీక్షించడం జరిగిందట. పవన్ కళ్యాణ్ గారు సినిమాను వీక్షించడమే కాకుండా దేవరా సినిమా చాలా అద్భుతంగా ఉంది అని ప్రశంసలు కురిపించారు. ఇక దేవరాకి ఆంధ్రప్రదేశ్లో పాటు ఇటు తెలంగాణలో కూడా టికెట్ రేట్లు పెంచడంలో సహాయపడిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు దేవరా టీం. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఈ యొక్క మూవీని వీక్షించడమే కాకుండా ఎన్టీఆర్ నటన పైన, అదేవిధంగా డైరెక్టర్ కొరటాల శివగారి యొక్క మార్కు మరోసారి చూపెట్టారని, జనతా గ్యారేజీ మరొకసారి హిట్లో దూసుకుపోయినట్టుగానే ఇప్పుడు కూడా ఈ సినిమా హిట్ దశ దూసుకుపోయిందని చెప్పడం జరిగింది. బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నటువంటి టీం అందరికి కూడా కంగ్రాలేషన్ చెబుతున్నానంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పడమే కాకుండా ఇక తారక్ గారు సినిమాలు ఇక పాన్ ఇండియా స్థాయిలోనే ఆడతాయని సందర్భంగా చెప్పడం జరిగింది.